అమర్ సరస్వతి వార్డెన్ దగ్గరికి రావడంతో మీకు ఒక భయంకరమైన నిజం చెప్పాలి, అరుంధతిని చంపింది ఎవరంటే ఎవరంటే అని ఆవిడ నసుగుతూ ఉంటుంది. అప్పుడే దూరం నుండి చూస్తున్న మనోహరి ఎలాగైనా సరే ఈవిడ నోరు మూయించాలి అని అప్పుడే అక్కడ ఉన్న ఒక చిన్న పా చిన్న సిలిండర్ని తీసుకువచ్చి దాంతో పొగని మొత్తం కూడా ఆ రూమ్ అంతా కమ్ముకునేలా చేస్తూ ఉంటుంది. అలా ఉన్నట్లుండి పొగ రావడంతో రాథోడ్ ఏంటి పొగ ఎక్కడి నుండి వస్తోంది, వార్డెన్ గారు మాట్లాడలేకపోతున్నారు అని అమర్ అరుస్తూ ఉంటాడు. అవును సార్, ఏంటో ఉన్నట్టుండి ఎక్కడి నుండి ఈ పొగ వస్తుందో నాకు కూడా అర్థం కావటం లేదు, మాట్లాడలేకపోతున్నాం, సరిగ్గా చూడను కూడా చూడలేకపోతున్నాం సార్ అని రాథోడ్ కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడు చెప్పవే, నువ్వు ఎలా నిజం చెప్తావో నేను చూస్తాను అని అలా మనోహరి ఇంకా ఆ పొగని మొత్తం కూడా వదులుతూనే ఉంటుంది. రాథోడ్ అలా వెళ్దాం పదా, ఎవరైనా కనిపిస్తారేమో చూద్దాం, అసలు ఎక్కడి నుండి వస్తుంది ఈ పొగంతా అని అమర్ రాథోడ్ అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటారు. అలా మనోహరి సరస్వతి వార్డెన్ నిజం చెప్పకుండా అడ్డుకుంటూ ఉంటుంది.